హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రోజు సాయంత్రం ప్రొద్దున రొట్టె తింటామండి. దానికోసం కుల్ల పిండి కాకుండా ఇలా పచ్చజొన్నలు తీసుకొచ్చి గోధుమలు, పచ్చజొన్నలు కొన్ని బియ్యం కలిపి పట్టిస్తానండి. పచ్చజొన్నలు 2 సోళ్ళు అయితే గోధుమలు ఒక సోడున్నర, రెండు కలగలిపి పట్టిస్తానండి. ఎందుకంటే ఇలా ఎందుకు పట్టిస్తానంటే పచ్చజొన్నలు అంటే హెల్తీ ఫుడ్ కాబట్టి అలా కొంచెం గోధుమలు కలిపి పట్టిస్తామండి. పట్టిస్తాను. నాకు గోధుమ పిండి మీద కొంచెం విరక్తి పుట్టిన కాంచెలి, కుల్ల గోధుమ పిండి మీద విరక్తి పుట్టిన కాంచెలి ఇలా చేస్తూ ఉన్నాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మాకు ప్యాకెట్ పిండి తీసుకొచ్చుకోవచ్చు కదా అని అంటే ప్యాకెట్ పిండి పడదండి నాకు. అందుకే మా సార్ ఇలా చేస్తారు. వచ్చినప్పుడల్లా 3-3 కిలోలు, 2-2 కిలోలు తీసుకొస్తాడు చెప్తే. దానికి తోడు బియ్యం కలుపుతానండి. షుగర్ ఉన్న వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. ఎందుకంటే బియ్యం కలుపుకోరు వాళ్ళు. పతాకం పచ్చజొన్నలే పట్టించుకుంటారు. గడకన్నా లేదన్నా పిండన్నా పట్టించుకుంటారు. మేము మాత్రం ఈ 3 కలగలిపి పట్టించుకుంటామండి. 3 కలగలిపి పట్టిస్తాను. గిన్నెకాడికైతే తీసుకెళ్ళాను. అవి పిండి పట్టిండ్రు మాకు. పచ్చజొన్నలు అంటేనే హెల్తీ ఫుడ్ కదా అండి. మీలో ఎంతమంది పచ్చజొన్నల ఫుడ్ రొట్టెలు సాయంత్రం పూట తీసుకుంటారు? చాలా మంది ప్యాకెట్ గోధుమ పిండి తీసుకుంటారు కదా ఆశీర్వాదం. మాకు ఆశీర్వాద్ గోధుమ పిండి పడదండి. అందుకే మేము ఇలా చేస్తాను. పట్టించుకొని వచ్చి నేను అదే సన్నీళ్ళు పోసే పిసికి చేశానండి. మా గోధుమ పిండి లెక్కనే సూపర్గా వచ్చింది. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.